శని వక్రగతి చెందడం వల్ల పదమూడు జులై రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా నూట ముప్పై ఎనిమిది రోజులు, రమారమి నాలుగున్నర నెలల పాటుగా శని వక్రగతి చెందటం వల్ల ఎలాంటి ప్రభావాన్ని ఇస్తాడు? వృత్తిలో ఉన్న మీనరాశి వారు కొంతమంది బహుదూర ప్రయాణాలు కానీ విదేశీయానం కానీ చేసే అవకాశం ఉంటుంది. మరికొంతమందికి ట్రాన్స్ఫర్స్ లేదా బదిలీలు జరిగే అవకాశం కూడా కనపడుతుంది. అదేవిధంగా ప్రమోషన్కి అర్హులుగా ఉన్నవారికి అనుకోని ప్రమోషన్ కూడా తలుపు తట్టే అవకాశం ఉందండి. పదవ స్థానం మీద వక్రీకరించిన శని దృష్టి, గురు దృష్టి కూడా ఉంది. సో కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మీకు ఇంకా ఫేవరబుల్ రిజల్ట్ ఏంటయ్యానంటే ఈ నవంబర్ మాసంలో లక్ ఫేవరబుల్గా ఉంటుంది. ప్రాపర్టీ సంబంధంగా, భూ సంబంధంగా కూడా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పవచ్చు. ఏది ఏమైనా వ్యయాధిపతి శనైశ్వరుడు వ్యయాన్ని టచ్ చేస్తున్న వ్యయంలో రాహు ఉన్నారు కాబట్టి బహుదూరంలో ఉన్న వారికి కొంత ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయని చెప్పాలి. సో కొంత రాహు వ్యయంలో ఉండి శని కూడా టచ్ చేస్తున్నారు కాబట్టి స్లీపింగ్ డిజార్డర్ లేకుండా చూసుకోండి. సో సమయానికి నిద్ర కూడా అవసరం అండి. ఆరోగ్యం అంటే ఏంటి? శారీరకం, మానసికం. కాబట్టి వాటి మీద కూడా మీరు దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏడవ స్థానం మీద కూడా వక్రీకరించిన శని దృష్టి పడుతూ ఉంది కాబట్టి మీ వ్యాపార విషయంలో కూడాను, వ్యాపారం పార్ట్నర్షిప్లో కానీ లేకుంటే పెట్టిన పెట్టుబడులు ఏ విధంగా ముందుకు వెళ్తున్నాయి, ఏంటి, ఎక్కడ ఉంది పరిస్థితి, ఇలాంటివి బేరీజ్ వేసుకొని దాన్ని రివ్యూ చేసుకొని రీచెక్ చేసుకొని మళ్ళీ ఏదైనా రీస్టార్ట్ చేయడానికి కొత్తదనాన్ని మంచి అవకాశం అండి. అంతేకాని కొత్త వ్యాపార భాగస్వామ్యాన్ని, కొత్త బ్రాంచ్ని ఇలాంటి వాటిని స్టార్ట్ చేయడానికి అనుకూలమైన సమయం అయితే కాదు. ఉన్నదాన్ని సెట్ చేసుకోవడానికి మంచి సమయమే కనపడుతుంది. సో మీకు కనుక వివాహ జీవితంలో ఏదైనా లొసుగులు, ఇబ్బందులు, మాట పట్టింపులు, గొడవలు ఉంటే వాటిని రీసెట్ చేసుకోవడానికి, విడిపోయిన వారు ఏదైనా తిరిగి కలుసుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు ఫలించడానికి ఇది అనుకూల సమయం అని చెప్పవచ్చు. మీరు రెమెడీ పరంగా చూస్తే ఏలినాడు శనిలో ఉన్నారు, వేల్లో రాహు ఉండి శని కూడా టచ్ చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా